యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల కేంద్రంలోని రైతు బజార్ మార్కెట్ యార్డులో రైతు పండించిన వడ్లను తడిసి నల్లబారిన వడ్లను కూడా కొనుగోలు చేయాలని బహుజన సమాజ్ పార్టీ యాదాద్రి భువనగిరి ఎంపీ అభ్యర్థి అంబేదర్ వడ్లు కొనుగోలు చేయాలని సంబంధిత అధికారి చే డిమాండ్ చేస్తున్నారు.
మరి ఈ వడ్లను ఎందుకు
మిల్లోడు తీసుకో
మొత్తం ప్రతి గింజను కొంటున్నారు. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ ప్రతి గింజను ఈ ఐదు రూపాయల లెక్క అమ్ముకుని వస్తుంది రైతు. రెండు క్వింటాళ్ళు అంటే వాళ్ళు ఒక క్వింటాలు అందులో పోతే ఐదు రూపాయల లెక్క వాళ్ళు అమ్మితే వాళ్ళ ఎట్లా వర్షానికి తడిసిపోయింది మరి వాళ్ళు చెప్తేనే కదా ఎట్లా మరి వడ్లను వాళ్ళు కొనాలి?
ఇంట్లో మిల్లోడు తీసుకోవద్దు వాళ్ళు. కాకపోతే ఇక మామూలుగా ఇంకా దీంట్లో కొంచెం మీడియాలో ఉంటే అలా కలిపేస్తున్నాం. మరీ నల్లగా అయిపోయినాయి చూసామా,
నల్లగా అయినాయంటే వాళ్ళు పండించిన దగ్గర నల్లగా కాలే కదా. ఇక్కడ ఇక్కడ ఎండబెడితేనే, ఇక్కడ అకాల వర్షాలు అనుకోకుండా వాన వస్తేనే కదా నష్టపోయేది.
కాలేదు.
రైతుల్ని నష్టపరచాల్సిన అవసరం ఏంది? ప్రభుత్వం ఏమో మేము కొంటున్నామని చెప్పి అంటుంది కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ లేకపోతే మంత్రులు కానీ సీఎం కానీ. మీరు కూడా స్టేట్మెంట్లు చూస్తారు కదా. మరి చూసినాక మరి ఎందుకు మిల్లర్లు ఒప్పుకోరు కదా? మిల్లర్లు మరి మిల్లర్ల మీద ఏదైతే ఒప్పుకున్నటువంటి మిల్లర్లు ఉన్నారో వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి కదా.
మిల్లరే మిల్లర్తో ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళు మిల్లర్ వద్దన్నాక మనం ఏం చేయలేం కదా. ఒక్కటి రెండు బస్తాలు పోతే మామూలుగా ఇట్లా ఏది తడిసినప్పుడు పోతేనే దాన్ని బండి ఆపుతున్నాడు. అలాంటి టైంలో మనం ఈ నల్ల ఉన్న గింజలు పంపించినాక మళ్ళీ బండి ఆపుకోవడము, ఆడిపోయినాక కటింగ్ అనుకోవడము, ఇవన్నీ ఇబ్బంది పడేది. ఎందుకంటే పోయే రెండు బస్తాలు ఏదో ఈయన ఈయన పెట్టుకుంటే అది వేరు. ఆ రెండు బస్తాలలో కలిపి అనుకో లారీ మొత్తం బాగాలేదంటాడు, బస్త బస్త కొడుతున్నాడు, పక్క తీసి పెడుతున్నాడు. రీసెంట్గా అదే జరిగింది. కాడ పెట్టినాం, తడిసిపోయింది, కొనుక్కొచ్చిందని బస్సు పక్క తీసేది. ఇంకా ఇంతవరకు లేదు పరిస్థితి, అది అట్టే ఉంటుంది. దాన్ని ఏం చేస్తూ మాట్లాడితే ఇక ఇస్తా అని చెప్పిండు మొన్న నిన్న మనం మాట్లాడితే. పరిస్థితి ఏంటంటే మిల్లుడు మిల్లుడు తీసుకున్నప్పుడు మనం ఏం చేయలేం కదా. నా చేతులు నా ద్వారా కూడా ఏం లేదు, నేను ఈడ చూపించి పంపించాలి. అందుకంటే ఇంక మనం ఏం చేస్తాం?
అంటే దీనికి మీ పై ఆఫీసర్
పై ఆఫీసరు పై ఆఫీసర్ లేరు, రమేష్ అన్న.
కొనుగోలు మొత్తం మీరే
అంటే ఇది ఒక్కటే నేను చెప్తాను. మిగతా సెంటర్ లేవు.
ఇక్కడ ఈ చౌటుప్పల్ డివిజన్లో ఉన్న
సెంటర్ డివిజన్ వాళ్ళు మా మా కేసీస్ ద్వారా సెంటర్ ఉంది. ఆ సెంటర్లో రమేష్ అని సీఎం చూసుకుంటారు.
ఆయన లీవ్లో
మొన్ననే పెట్టింది, రెండు మూడు
ఆయన నెంబర్ ఎప్పుడు?
కావాలి.